యువత యాంటీ డ్రగ్స్ వారియర్గా నిలిచి నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ఖమ్మం పోలీస్ కమీషనర్ సునీల్ దత్ అన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా సర్దార్ పటేల్ స్టేడియం నుండి లకారం ట్యాంక్ బండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని సిపి ప్రారంభించారు. యువత మత్తు మహమ్మారి నుండి కాపాడేలా ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు. ఈ క్రమంలో సిపి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
రవాణా మరియు దుర్వినియోగంపై పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇండివిజువల్ సమస్య కాదు. ఒక మనిషి ఏదైనా ఈ డ్రగ్స్ అబ్యూస్లో, ఇలిసిట్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే మనకు ఇండివిజువల్కి ఇది ఫ్యామిలీ, సామాజిక, సామూహికంగా మనకు ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం, ఈ సమస్యకి నివారణ కోసం మేము అందరూ ఒక స్టేక్ హోల్డర్గా ఇందులో పని చేయాలి. సో అందరూ, ఆల్ స్టూడెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, సమాజంలో అందరూ, media, police and all other departments, even education institutes, అందరూ మేము రెగ్యులర్గా డ్రగ్ అబ్యూజ్ మీద ఫోకస్ చేయాలి. ఎక్కడైనా మనకు ఇన్ఫర్మేషన్ వస్తే షేర్ చేయాలి, so that we can break the chain of drug suppliers, consumers and others. ఇందులో అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇందులో స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీకి మెంబర్స్ ఉన్నాయి, లేకపోతే ఇప్పటివరకు మీరు జాయిన్ చేయలేవు, మీరు అందరు జాయిన్ చేయండి. పోలీస్కి నంబర్స్ ఉన్నాయి, నార్కోటిక్స్ బ్యూరోకి కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఖమ్మం టౌన్లో నార్కోటిక్స్ బ్యూరోకి ఒక వింగ్ ఉంది, లోకల్ పోలీస్ ఉంది, other department, social welfare, education department, health department, అందరూ మేము మీతో సహా the drug అబ్యూస్కి ఒక మిషన్ ప్రకారంగా, ఇది మీకు మిషన్ పరివర్తన ప్రకారంగా అందరూ ముందుకు వెళ్తున్నాము. It is not only awareness program, but మేము ఇది ఈ డ్రగ్ అబ్యూస్కి ఎలిమినేట్ చేయాలి. సో అవేర్నెస్ ద్వారా అండ్ ప్రివెన్షన్ ద్వారా మేము ఇది డ్రగ్ అబ్యూస్కి సొల్యూషన్ తీసుకోవాలి. ఒక్కసారి ఎవరైనా అబ్యూస్లో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయితే, ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే, తర్వాత మేము లా ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. So I request all of you that please participate in this and whatever pledge is being Will be read by officers. Understand it fully and then imbibe it. See, only అది కాదు, మేము ఒకసారి ప్లేస్ తీసుకున్నాము, ఫోటో అట్లా కాదు. మీరు ఇంబైబ్ చేసి మీరు కూడా ఒక యాంటీ డ్రగ్స్ వారియర్గా, అవేర్నెస్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా సొసైటీలో, స్కూల్లో, అన్ని ప్లేసెస్లో పని చేయాలి. సో మీకు ఫోటో ఉన్నాయి, సోషల్ మీడియా ఉన్నాయి, అన్ని ప్లేసెస్లో be a warrior, be a influencer, influence people for the better, better health, better society, better future. So I again congratulate each one of you for participating in this.